ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృపా కరుణ కటాక్షములు మన అందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. సాయినాథుడు మనకు ఈరోజు వీడియోలో గనక సందేశం ఏమి ఇవ్వబోతున్నారు అంటే గనక, బిడ్డ ఇది నీకు ఎంతో ముఖ్యమైన నాకు తెలుసు, బాధపడకుండా ఒక్కసారి నీ కన్నీళ్లు తుడుచుకుని విను, నువ్వు అడిగింది తప్పకుండా నీ సాయి నీ చేతిలో పెడతానమ్మా అని చెప్పి సాయినాథుడైతే మనకు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏంటి, సాయినాథుడు మన కోసం ఏం సందేశం తీసుకొచ్చారు అనే విషయం తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ను ఎవరైతే మొదటిసారిగా చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరి ఈరోజు మన సాయినాథుడు ఏం సందేశం తీసుకొచ్చారు అంటే గనక, బిడ్డ నువ్వు ఏం చెప్తున్నాను అంటే నీకు నీ జీవితంలో గనక నువ్వు ఇష్టపడ్డవి, నీకు ముఖ్యమైనవి నా దగ్గర అడిగి నన్ను ప్రాధేయపడినప్పుడు నీకు జరిపించకుండా ఎలా ఉంటాను తల్లి చెప్పు? అది నీకు ఎంత ముఖ్యమో ఈ సాయికి తెలియదా? దానికోసం నువ్వు ఎంత పాకులాడుతున్నావో, ఎంత ప్రాధేయపడుతున్నావో, అది కావాలని ఎంతగా ఆరాటపడుతున్నావో ఈ సాయి తండ్రికి తెలుసు కదా. బిడ్డ, నీకు ఇవ్వకుండా నేను ఎందుకు ఉంటానమ్మా? నీ జీవితానికి నేను బాధ్యత అని వాక్కు ఇచ్చాను కదా, అన్నీ నీకు మంచిగా జరిపిస్తాను అని చెప్పాను కదా, జరిపించకుండా ఎలా ఉంటాను చెప్పు? తప్పకుండా జరిపిస్తాను. నువ్వు ఆనందంగా జీవించే కాలం వచ్చేసింది బిడ్డ. నువ్వు నీ కుటుంబం అంతెందుకు, నీ తరతరాలు దేనికి కూడా దిగులు పడవలసిన అవసరమే లేదు. నీకు ఎటువంటి కష్టాలు నీ దరి చేరవు. నీ నీకు నీ సాయి నీ దగ్గరకు కూడా కష్టాలను రానివ్వను. నిన్ను చుట్టుముట్టిన దిగులు గురించి అస్సలు భయపడవద్దు. నువ్వు ఓదార్చడానికి నిన్ను వంద మంది ఉంటారు. నిన్ను మనసారా ఆశీర్వదించడానికి మాత్రం ఈ సాయి మాత్రమే ఉన్నాను. దిగులు బాధ ఎందుకు ఉంటుంది? కాదనను, కానీ నీ దాని నుంచి బయటపడేందుకు ఈ సాయి ఉన్నాను కదా. నీకు మన బల శరీర బలం, బుద్ధి బలం అన్నీ ఇస్తాను. నీకోసం నేను వస్తాను తల్లి. ఇది అక్షరాల నిజం. ఈ విషయాన్ని నువ్వు అర్థం చేసుకో, నువ్వు మర్చిపోవద్దు. నన్నే అనుకుంటూ తలుచుకుంటూ ఉన్నావు కదా. అవసరమైన ఆలోచనలతో మనసును కష్టపెట్టుకుంటే ఎలా చెప్పు? ఈ సాయి ఊరుకుంటానా నేను? వేదనను అనుభవించి తీరాల్సిన కష్టాలు, కన్నీరు అవన్నీ కూడా నీ కర్మ ఫలితాలే. అన్నిటినీ తట్టుకోగల శక్తిని నాకు ఇవ్వు బాబా, నా దగ్గర ప్రార్థన చేయి, నన్ను సంపూర్ణంగా శరణాగతి పొందు. నిన్ను ఎలా కాపాడుతానో నువ్వే చూస్తావుగా. జీవితంలో నిన్ను నవ్వినా ఏడ్చినా అది నీ కర్మ ఫలితమే తల్లి. వాటిని తట్టుకోగల శక్తి నీ సాయి నీకు ఇస్తాను కదా. నీతో చేరి నీ బాధలో పాలు పంచుకుంటాను కదా. బిడ్డా, నీకు కలిగే నొప్పి బాధ అవి నిజంగా ఏది కాదు. నాది ఈ సాయి తండ్రి గుండెల్లో కలిగే బాధ. నా బిడ్డగా ఉన్న నిన్ను కర్మల నుంచి తప్పించమని అడగడం సరైనదేనా? నా బిడ్డవైన నువ్వు తప్పించుకోవడానికి దారి వెతుకుతూ అది న్యాయం కూడా కాదు కదా. ఇది ఇంకొక విషయం చెప్పనా, ఇది నీ జీవితకాలం నిన్ను వెంటాడి జీవితాన్ని నరకం చేస్తుందమ్మా. అది పిరికితనం కూడా అవుతుంది. నీకు కష్టం వచ్చింది అంటే ఆ నొప్పిని బాధను అనుభవించమని కాదు, ఒక నొప్పి వలన నీ మనసు మార్పును తీసుకురావాలి అనేదే ఈ సాయి ఉద్దేశం. ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డా, ఎలాంటి సందర్భంలోనైనా నిన్ను కష్టాల ఊబిలో తోయినమ్మా. నీ కష్ట నష్టాలు నాతో ప్రయాణించే నీకు నేను చూసుకుంటాను. వాటి గురించి ఇప్పుడు నా దగ్గర నువ్వు అడిగింది నీకు ఎంతో ముఖ్యమైనది అని కూడా నాకు తెలుసు. నువ్వు ఏది అడిగినా సరే నీకు నేను అందిస్తాను. ఈ విషయం నువ్వు గట్టిగా నమ్మి తెలుసుకోవాలి. ఇది తెలుసుకున్న నీకు ఎందుకు దిగులు చెప్పు? తప్పకుండా నీకు కావలసింది నిన్ను నీ దగ్గర చేరవేస్తాను. నీకు ఇవ్వాలి వద్దా అని నేను ఆలోచించనమ్మా. సరైనది సరైన కాలంలో సరైన సమయంలో నీకు తప్పకుండా వచ్చి తీరుతుంది. కానీ ఓపికగా ఈ సాయి మీద నమ్మకంగా ఉండాలిగా, కొంచెం ఎదురు చూడాలి కదా. నువ్వు ఆధారపడి నువ్వు నా మీద అనుకున్నది ఆరాటపడుతున్నది నేను ఇవ్వకుండా ఎలా ఉంటాను చెప్పు? ఉరుములు మెరుపులు వచ్చి భయపెట్టినా భయపడకు. అలాగే అప్పుడు అలాంటి సమయంలో కూడా నేను నీతోనే ఉన్నాను, ఉంటాను. ఆ విధంగా ధైర్యంగా ఉండు. ధైర్యమైన మనసుతో అసలు నే దేనికి జంకకుండా ఉండు. ఎప్పుడు కూడా ఈ సాయి నిన్ను చెయ్యి వదలను అని గుర్తుంచుకో. నువ్వు పొమ్మన్నా సరే నీకు దూరంగా నేను వెళ్ళనమ్మా. ఖచ్చితంగా నీకు కావలసింది నీకు ఇవ్వవలసింది ఇచ్చే వెళ్తాను. నీకు కావలసింది నిన్ను చేరుతుంది. నీకు ఇవ్వాలా వద్దా అని నేను ఆలోచించను బిడ్డ. సరైన కాలంలో సరైన సమయంలో నువ్వు ఎదురు చూసేది నీ చేతిలో ఉంటుంది. కొద్దిగా ఓపికగా మాత్రమే ఉండు. దాంతోపాటుగా ఈ సాయి మీద నమ్మకంతో ఎదురుచూడు. నువ్వు ఆరాటపడుతున్నది నీకు ఇవ్వకుండా ఎందుకుంటాను తల్లి? ఎప్పుడు కూడా నువ్వు భయపడవద్దు. ఈ సాయి నీతోనే ఉన్నానని నువ్వు ధైర్యంగా ఉంటే గనక ధైర్యమైన మనసుతో అసలు దేనికి కూడా బాధపడకుండా ఎప్పుడు కూడా చేయి వదలను, నా సాయి ఉన్నాడు నాకు అని ముందుకు వెళ్తూ ఉంటే గనక నీకు పోను పోను నువ్వు వెళ్తున్న దారి అనేది నేను మంచిదా కాదా అనేది చూసి పంపిస్తాను. నీకు అన్నీ జరుగుతాయి, నీకు అన్నీ దక్కుతాయి. నమ్మకంతో మాత్రమే ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీకు కావాల్సింది నీకు ఇవ్వవలసింది ఇచ్చే వెళ్తాను. అలాగే నిన్ను నీ కుటుంబాన్ని కూడా తరతరాలుగా నేనే కదా కాపాడుతూ ఉన్నాను, కాపాడుకుంటాను బిడ్డా నిన్ను. నువ్వు నన్ను మొక్కుకున్నావు కదా, నేను నిన్ను ఎలా వదులుకుంటాను చెప్పు. నువ్వు నా స్మరణ చేస్తూ నన్నే ఆరాధిస్తూ నా మీదే నువ్వు భారం వేసి నన్ను నమ్ముకున్న నేను నిన్ను ఎప్పటికీ వమ్ము చేయను. ఈ సాయిని మొక్కడం ఆరంభించిన తరువాత నీకు ఎలాంటి కష్టము నష్టము కలగదని నువ్వు గుర్తుంచుకో. నువ్వు వెళ్ళే దారి సులభంగా చేస్తానని, నీకు కావలసింది నీ చేతిలో పెడతాను అని నమ్మకంతో ఉండు. అంతా నీకు మంచే జరుగుతుంది. నీకు నేను నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని మన సాయినాథుడు మనకు అత్యద్భుతమైన సందేశాన్ని ఇచ్చారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మీ అందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదా. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.